మనమంతా చూస్తున్నాం ఎప్పుడా ఎప్పుడా ఎదురు చూస్తున్నాం ఏమంటివి ఏమంటివి ఎంత మాట ఆచార్య దేవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామ కృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే వర్తాలకు పిల్లలు అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ అది అది దుభుక్షాకరమైన నీ సంబంధం ఎట్టిదిలో పుట్టిదివి కథయ్యా నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వశిస్థుడు తెలకి వేషగు వరసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి శక్తిని ఆ శక్తి ఎందు పరాశరుని ఆ పరాశరుని కళ్ళు కొడుచైన మత్స్యగానే మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరానులైన మా పిన పిత పితామహి అంబికతో నా తండ్రిని పిన పితామహి అంబాదికతో నా పినతల్లి పాండురాజును ధర్మ ర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కలలేదా చెప్పిస్తూ పోలయ్యాలతో సంకరమైన మా గురువంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక అభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా సర్